Hi friends, welcome to Ramu Moto Vlogs. ఈరోజు ఏంటంటే మనము ఇక్కడ చేనులకు వచ్చినాము. మామిడి తోటల అన్న వాళ్ళకు గుంతలు తీస్తున్నాము. ఒకసారి చూడండి, ఇవే ఫ్రెండ్స్. 4 డేస్ అవుతుంది, ఇవాళ 4 డేస్ అవుతుంది దిగబట్టి. ఇటు 3 డేస్ అయింది. మళ్ళీ అలానే మన బండి వెనకాల ఉన్నాయి, ఈ సైడ్ తీయాలి. ఇవాళ మొత్తం కంప్లీట్ చేసేస్తా. మళ్ళీ ప్లస్ ఇందులో పైప్ లైన్ వేయాలి అక్కడ తోట నుంచి ఇక్కడ వరకు. చూడండి, మన గుంతలు ఎలా తీస్తానో చూస్తాను మీకు కూడా. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడే మనము గుంత తీసేది చూస్తాను, దాన్ని ఎలా ఏంటని. ఇక్కడ చూడండి, ఇక్కడ మార్కింగ్ కనిపిస్తుందా? అక్కడ గుంత తీయాలి. చెట్టు ఉండడం వల్ల కరెక్ట్ రాదు, మీకు కనిపించదు, కానీ అక్కడే వేస్తాను. కొద్ది హార్డ్ ఉన్నది. హార్డ్ ఉన్న దగ్గర ఏం చేయాలంటే, అవి కనిపిస్తున్నాయి కదా పళ్ళు, దాన్ని ఫీట్ అంటారు. దానికి ఏంటి కొద్దిగా అంత ఎడల్పు వేసుకోవాలి. కొద్దిగా అంత ఎడల్పు వేసుకొని తీయడం వల్ల ఏంటంటే మనకు బకెట్కి ఫ్రీగా వస్తుంది. అట్లా మనం గుంత లోతుగా తీసుకునే అవకాశాలు ఉంటాయి అన్నట్టు. లోతు ఖచ్చితంగా తీయేస్తుంది. ఎంత టైట్ వచ్చినా ఎడల్పు చేస్తే ఆటోమేటిక్గా లోతు తీయడానికి వస్తుంది. ఇది గజం లోతు తీయాలి. గజం అంటే మీటరు మీటరు బాగా తీయమని చెప్పిండు ఓనర్, ఇక్కడ కస్టమరు. ఒక్కొక్క దగ్గర ఈ గుండ్లు ఉండడం వల్ల, రాయిలు ఉండడం వల్ల ఒక్క దగ్గర అది ఏంది గుంత కూడా తీయడం రాకుండా అవుతుంది. సైడ్కి జరిపేద్దామన్నా కూడా అది మొత్తం మన బల్ల పరుపులా ఉండి అది వేయడం రావట్లేదు, గుంత తీయడం రావట్లేదు. అందుకనే కొన్ని కొన్ని పాయింట్లు మిస్ అవుతున్నాయి. మొత్తం 4 ఎకరాల తోట, 4 ఎకరాలలో ఇప్పుడు తోట పెడతాను. మీటరు బావు దాకా అయింది. అది ఎలా అంటే చెప్తాను. ఇప్పుడు మన ఇది బకెట్ ఉందా, ఇది మునిగింది. ఆడ పిన్నులు ఉన్నాయా, జాయింట్ పిన్నులు, వీటికి భూమికి లెవెల్ లోతులో ఎంత ఉందో చూసుకోవాలి. చూసుకున్నాము కాబట్టి అది మీటర్ బావు దాకా వచ్చిందని గెస్ చేసి దాన్ని ఊడిపేస్తున్నాం. మళ్ళీ ఊడిపేయడం ఎందుకంటే ఆ కూలి వాళ్ళకు జర తక్కువ కూలీలు పడతారని. ఇప్పుడు అది ఊడుకోవాలి. ఆ ఊడుపుడు చేసుడు మళ్ళా డబల్ ఎందుకు అని మనతో తీయించి మనమే ఊడుపుతున్నాము. ప్రతి ఒక్కరు ఇలానే చేస్తారు. కొందరు ఏమన్నా సేంద్రియ ఎరువు లాంటివి ఏమైనా వేస్తే వేయచ్చని కొందరు ఆపుతారు. అయినా ఖచ్చితంగా ఊడిపేసుడే. అట్లా కూలీలు ఎక్కువ పడతారు. కూలీలు నలుగురితో అయ్యేది 10 మంది దాకా కావాల్సి వస్తుంది. ఎందుకంటే పొక్కలు తీయాలి, పెట్టాలి కాబట్టి అట్లా మంది పడతారు. ఇదైతే అవసరమే లేదు. ఒక నలుగురు అయితే ఇద్దరు పొక్కలు అవుతారు, ఇద్దరు చెట్లు పెడతారు. అట్లా ఈజీ తొందరగా వర్క్ అవుతుంది అన్నట్టు. ఈ బయట మట్టి ఎందుకు వస్తున్నానంటే లోపల సాయిల్ మొరం లాంటిది ఉన్నది కదా, పైన కొద్దిగా ఎర్ర మట్టి ఉండడం వల్ల నేను పక్క తీసి దాన్ని గుంతని ఉడుపుతున్నా. ఒక్కో దగ్గర మంచిగా ఉన్నదైతే అది కూడా వేయట్లేదు. మళ్ళీ ఏంటంటే ఇది కొద్దిగా ఏటవాలుగా ఉంది, అంటే క్రాసులు ఉంది, అంటే డౌన్లో మట్టి పోసి పైన తీసి లోపల నింపుతున్నా, కొద్దిగా చెట్టు దగ్గర లేవల్ అవుతుందని. చూశారు కదా, ఇప్పటికీ 2-3 నిమిషాలు పట్టింది. ఈ 3 నిమిషాలలో తీసిన, 3-3.5 నిమిషాలు పట్టింది. ఓకే ఫ్రెండ్స్, గుంత ఇలా తీసాను. ఫ్రెండ్స్, ఈ రోజుకైతే కంప్లీట్ అయిపోయింది మనం తీసే పొక్కలు. ఇప్పటి వరకు అయింది. 4 డేస్ పట్టింది. 4 ఎకరాలు అంటే రోజుకు ఒక ఎకరం తీసామన్నమాట. ఓకే చూడండి, చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇగో ఈ చెట్టు అవతల అక్కడ ఆడ గెట్టు ఉన్నదా, ఆ చెట్ల కాడ నుంచి ఇక్కడికి వెళ్ళి ఇవన్నీ అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఎట్టకేలకి ఈరోజు అయిపోయింది. ఇందులో మళ్ళీ పైప్ లైన్ తీద్దాం, పైప్ లైన్ కూడా ఉందంట. చూసారు కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మామిడి తోటలో పైప్ లైన్ తీస్తున్నా. లోతు కాదు కానీ లోతు తక్కువనే, ఎంత అంటే ఒక 2 ఫీట్ల లోతు. ఎందుకంటే ఇందులో బాగా లోతు తీయడానికి అవసరమే లేదు. నేను చెప్పాలంటే పైన వేసుకున్నా పర్లేదు, కాకపోతే మనము గడ్డి గిట్లా ములుస్తుంది కదా ఇందులో, అప్పుడు ట్రాక్టర్ తోటి సాఫ్ వేయడానికి ఇబ్బంది అవుతుంది. అందుకనే ఈ లోతు సరిపోద్ది. ఇందులో మనం ఫ్లై వేయం కాబట్టి అవసరమే లేదు లోతు. చూడండి, గుంతలు అయిపోయినాయి. గుంతల తర్వాత పైప్ లైన్ ఇది లాస్ట్. తొందర తొందరగా కొట్టుకొని ఇంటికి వెళ్ళిపోవాలి. వీడికే చలికాలం.
చెట్లు బాగా వెడల్పు ఉండడం వల్ల చాలా అంటే చాలా ఇబ్బంది. ఆ చెట్టుకి ఏం కాకూడదు, మళ్ళీ మనం వర్క్ కరెక్ట్ అక్కడనే చేయాలి. కొమ్మ ఇది బాగా బయటకు వచ్చింది. ఇది బయటకు రావడం వల్ల మన బండికే గీతలు పడతాయి. చెట్టుకు డ్యామేజ్ కాకుండా తీసిన. ఎందుకంటే కొమ్మలు ఇరగొట్టుకుంటూ పోతే మనం ఇక మన మీద కస్టమర్ ఫీల్ అవుతాడు. ఇక మొత్తం చెట్లు ఇరగొట్టిర్రు, మొత్తం ఇప్పుడు క్రాప్కి వచ్చేది మొత్తం పోతుంది అన్నకిందుకు. ఇప్పుడు కాదు ఎప్పటికైనా ఎఫెక్ట్ ఆ చెట్టుకి ఇక కొమ్మలు పోతే.